ఇటువంటి సందర్భంలో అందరం కలుస్తామని ఎప్పుడూ అనుకోలేదు. నందమూరి గారు శాశ్వతంగా మన మనసులో, హృదయంలో ఎప్పుడూ ఉన్నవారే. వర్ధంతి అని ఒక పేరు పెట్టి అదొక అవకాశం మనం వెతుక్కుంటాం, కానీ ఈ భారతదేశ చరిత్రలో సువర్ణ అక్షరాలతో వారు చేసిన పని, వారు చేసిన ప్రక్రియ అందరం కూడా గుర్తిస్తాము. భవిష్యత్తులో పిల్లలు చరిత్ర తిరిగేసి చూసినప్పుడు ఇదొక గోల్డెన్ పీరియడ్ అనేది గుర్తిస్తాము. కేవలం ఒక కులానికి గుర్తింపే కాదు, ఒక రాష్ట్రానికి, ఈ రాష్ట్రం దాటి యావత్ భారతదేశంలో, ప్రపంచంలో కూడా ఆయనని గుర్తించే విధానంగా కేంద్రంలో అందరము సౌత్ అంటే మద్రాసి అని కుప్పగొట్టేవారు, మూటకట్టి పెట్టేవారు. కానీ ఆంధ్రులు అనేది దాంట్లో అన్ని సామాజిక వర్గాలు అందరూ ఉంటారనేది గుర్తింపు తీసుకొచ్చిన వ్యక్తి నందమూరి తారక రామారావు గారు. ఒకసారి ఒక బహిరంగ సభలోనే వారు నాకు ఒక బిరుదు ఇచ్చారు. ఇవాళకి నన్ను అందరూ ప్రేమగా ఏడ్పిస్తూ ఉంటారు. నా పార్టీలో ఏకైక మగవాడు నా చెల్లెమ్మ రేణుక అని అన్నారు. ఎన్నో అవకాశాలు, ఎన్నో పరిస్థితుల్లో నా అదృష్టం ఆయన పక్కనే ఉండి నేను పనిచేయగలిగాను. ఎంత నిస్వార్థంగా ఆ రోజుల్లో పునాది వేసి నేషనల్ ఫ్రంట్ అనేది ఏర్పాటు చేసి మొట్టమొదట కోalition గవర్నమెంట్స్ ఏంటి అనేది నిరూపించిన వ్యక్తి నందమూరి గారు. అలసట అనేది ఉండేది కాదు, మహామొండి. ఆయన తలుచుకుంది అమలు చేయాలి అనే పట్టుదల ఉండేది. భయం అనేది ఆయన జాతకంలో లేదు. ఎన్నో దాళ్లకు లొంగినోళ్ళమి ఆయన నిలబడి అమ్మ వెళ్దామా పోదామా అని ఈ విధంగానే అనేవారు, కానీ ఆగిపోతాము, వెనక్కి తగ్గుతాము అనేది ఎక్కడా కూడా లేదు. నేను చాలా దగ్గరగా చూసిన దాన్ని, నన్ను చాలా గారాబంగా చూసుకున్నారు. పొద్దున్నే టిఫిన్కి పిలిచి ఏలెత్తిన ఇడ్లీలో కన్నం పెట్టి నెయ్యి పోసేవారు. నేను పొద్దున్నే తినలేనంటే ఆయన నన్ను అనేవారు, తినాలి, ఈ వయసులో నువ్వు తినాల్సిందే అని చెప్పి ఆ విధంగా చెప్పేవారు. ఆయన ఆలోచన విధానాన్ని మనము గొప్పగా మెచ్చుకోవాలి. ఆకలి పొట్టకి కులము లేదు, చావుకు మతము లేదు అన్నారు. నిజంగా ఆ అక్షరాలు, ఆ ఆయన చెప్పిన మాటలు అలాగే నిలబడిపోయినాయి. వాస్తవం. ఆకలి పొట్ట ఎవరిదైనా అవ్వచ్చు, ఇవాళ చట్టాలు అమలు చేసి మేనిఫెస్టోస్లో అందరూ పెడుతున్నారు, కానీ ఆ రోజు ఆలోచన విధానంతో తొమ్మిది నెలల్లో ఒక పార్టీని ఏర్పాటు చేసి నేను చూశాను, గంటలు గంటలు మహిళలు రోడ్లంబడి పసి పిల్లల్ని నడుమునేసుకొని వారు వస్తారని చెప్పి ఎదురు చూసేవాళ్ళు. ఆయన వచ్చి అట్లా పోతా ఉంటే ఇప్పుడేం చూశారు ప్రజలు? ఆ రోజుల్లో ఆయన వెళ్తూ ఉంటే ప్రజలు తరలి వచ్చి అసలు ఏ సినిమా కూడా ఆ విధంగా ఆ సీన్ ఎవరూ చూడలేదు. అంత బ్రహ్మాండంగా ప్రజలు ఆయన్ని నమ్మి రెండు రూపాయలకి బియ్యం పెట్టింది మొట్టమొదట నందమూరి తారక రామారావు పేదవాడు. ఆయన పార్టీలో నాలాంటి వాళ్ళందరూ కూడా కొత్తగా రాజకీయాలకి, నాకు రాజకీయాలతో సంబంధమే లేదు, నేను చేసే ఆందోళన చూసి అన్యాయం జరుగుతుందని నేను రంగంలోకి దిగిన దాన్ని నేనెవరో ఆయనకు తెలవదు, చెప్పి పంపించారు, ఎవరా అమ్మాయి పిలుచురండి అని. అప్పటికి నేను అరెస్ట్ అయ్యి జైల్లో ఉన్నా. అక్కడికి వచ్చారు కొంతమంది, వచ్చి అన్నగారు పిలుస్తున్నారు మిమ్మల్ని అన్నారు. ఎందుకని? లేదు మీతో మాట్లాడాలని. పోలీసుల యంత్రాంగం నేను నక్సలైట్ అని చెప్పారు. పాపం వాళ్ళు ఏం చేస్తారులే, ఈమె ఎవరో దూరి డ్యామ్ డూమ్ అని చేసి ఇదంతా కొత్త ముఖ్యమంత్రి గారు మొట్టమొదటి సభని భంగం చేసి అరెస్ట్ అయ్యి లోపల పడేశారు. కానీ ఆయనకి ఎందుకో ఈ అమ్మాయిలో ఏదో ఉంది అని వారు నన్ను ముందుకు తీసుకొచ్చారు. అదేవిధంగా ఇదే సందర్భంలో నేను మర్చిపోకూడదు, జి నారాయణరావు గారు అప్పుడు ఆయన స్పీకర్ అసెంబ్లీకి, నాకేది వద్దు, నాకు రాజకీయాలతో సంబంధం లేదు, నేను చేసింది నేను జరిగింది తప్పు అనే ధీమాలో నేను దిగానని చెప్పాను నాన్న ఆయనతో. జి నారాయణరావు గారు ఇంటికి వచ్చారు. వచ్చి అమ్మ రాజకీయాల్లో ఎప్పుడు వద్దనకూడదు, నువ్వు రా అని చెప్పి నన్ను దత్తత తీసుకొని రాజకీయాల్లో ఆయన కూడా నాకు దారి చూపించి బద్రీ విశాల్ పిట్టి గారు, వీళ్ళిద్దరూ పెద్ద మనుషులు పార్టీలో, నన్ను చాలా ఇదిగా నాకు నేర్పించి ఇవాళ ఇంత దాన్ని అయినానంటే నా పునాది నందమూరి తారక రామారావు గారి దగ్గర రంగప్రవేశం జరిగింది. కాబట్టి ఒక వ్యక్తి సామాజిక మార్పు ఏ విధంగా తీసుకురాగలుగుతారు, ఒక పట్టుదలతో ఎంతవరకు సాగగలుగుతారు అనేది ఆయన నిరూపించుకున్నారు. ఇవాళ కూడా ఇంతమంది అభిమానులు దేశవ్యాప్తంగా ఇవాళ కేంద్ర ప్రభుత్వం నిలబడిందంటే నారా చంద్రబాబు నాయుడు గారు ఆయనకు మద్దతు పలికారు.
లేకపోతే ఆడ కేంద్రం ఉండిండేది కాదు. మనందరం కూడా కలిసికట్టుగా ఉన్న వాళ్ళమి, రాజకీయాలకు అతీతంగా సమాజంలో ఉన్న పెద్దవాళ్ళు, మంచివాళ్ళు, ఆదర్శ పురుషుల్ని గుర్తుపెట్టుకొని ప్రతిసారి మనందరం ఇట్లా కలిసి హరీష్ గారు లాంటి వారు నందమూరి గారు చెప్పిన ఆదేశాల ప్రకారంగా పేదవాళ్ళందరికీ ఆ ఆకలి పొట్టకి ఆకలిగా ఉండకూడదు అని అన్నం పెడుతూ ప్రతి సంవత్సరం ఆయన చేసిన సేవని బహిరంగంగా నేను ఆయన్ని అభినందిస్తున్నాను. It's a great great quality. నన్ను ఆహ్వానించి ఈ జిల్లా ఆడబిడ్డగా నన్ను మర్చిపోకుండా నన్ను ఇక్కడ పిలిచినందుకు దానికి కూడా నా మనస్ఫూర్తి కృతజ్ఞతలు. మిమ్మల్ని అందరినీ చూసి ఖమ్మం జిల్లా ఆడబిడ్డగా నా కుటుంబ సభ్యులందరము ఏ రంగు వేసుకున్నా కూడా అందరము ఒకటే అనేది గుర్తుపెట్టుకుంటూ కలిసికట్టుగా అందరం ఈ ప్రయాణంలో చేస్తున్నామని, కదం తొక్కుతున్నామని ఎంతో గర్వపడుతూ మీ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఇంకా మనకు ఉగాది పండగ ముందే ఉంది, కానీ అలాగే సంక్రాంతి రైతాంగం అందరికీ సస్యశ్యామలంగా పంటలు పండి ఆ భగవంతుడు కరుణించి అందరికీ ఆయురారోగ్యాలతో శ్రీరాములు వారు భద్రాచలం నుంచి ఆశీర్వదిస్తారని కోరుతూ సెలవు. మరి.